ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం వీడియోలో dhanussu rashi వారి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఈరోజు వీడియో dhanussu rashi వారికి చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే జనవరి పన్నెండవ తేదీ సాధారణ తేదీ కాదు. ఈ రోజున dhanussu rashi వారి జీవితంలో ఒక మనిషి అడుగు పెడతారు. అతని మాటలు, అతని ఉద్దేశం మీ భవిష్యత్తును మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీ అదృష్టాన్ని డబుల్ చేయగలదు లేదా పూర్తిగా కూడా ఆపేయగలదు. ఓం శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం, కేరళ గురీజీ గారు. Phone number nine five four two six three seven two zero six. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? వారాహిదేవి దశ మహావిద్యలు ఉపాసకం చేసిన గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. ఎటువంటి సమస్యలున్నా ఒక్క రోజులోనే శాశ్వత పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, రాజకీయం, కోర్టు సమస్యలు మరియు స్త్రీ పురుష వశీకరణ కూడా చేయబడును. dhanussu rashi. ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని dhanussu rashi వారు అని అంటారు. ముందుగా dhanussu rashi వారి స్వభావం మరియు జన్మ లక్షణాల గురించి తెలుసుకుందాం. dhanussu rashi వారు గురుగ్రహానికి చెందినవారు కాబట్టి దేవుడిపై అపార నమ్మకం అనేది సహజంగానే ఉంటుంది. మరియు వీరు ఎల్లప్పుడూ నిజమే మాట్లాడతారు, అబద్ధం మాత్రం అసలే మాట్లాడరు. అందుకే వీరికి కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతూ ఉంటాయి. మరియు ఇతరులకు సహాయం చేయడంలో ఎల్లప్పుడూ ముందుంటారు. ఎవరు ఇబ్బందులో ఉంటే అసలే చూడరు. ఇక బాధలో ఉన్న వాళ్ళని చూసి ఊరికే కరిగిపోతారు. కానీ వీరిలో కూడా ఒక లోపం ఉంది. మీ మంచితనాన్ని చాలామంది బలహీనతగా తీసుకుంటారు, అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఇక dhanussu rashi వారు బాధని లోపలే దాచుకుంటారు, ఎవరితోనూ కూడా అసలే పంచుకోరు. బయటకి నవ్వుతారు, కానీ లోపల మాత్రం ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటారు. తమకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎవ్వరికి మాత్రం చెప్పరు. ఇదే కారణంగా దేవుడు కూడా మిమ్మల్ని ఎక్కువగా పరీక్షిస్తాడు. ఇక గతంలో మీకు ఎదురైన కష్టాలు ఏంటి? dhanussu rashi వారికి గత కొన్ని నెలలుగా ఎంత కష్టపడ్డా కూడా ఫలితం అసలే రావడం లేదు. ఇక డబ్బు కూడా చేతిలో అస్సలు నిలవట్లేదు. అప్పులు పెరుగుతున్నాయి. ఆ అప్పుల వల్ల ఇంట్లో కూడా గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవల వల్ల మనశ్శాంతి కూడా లేకపోవడం జరుగుతుంది. నిద్ర పట్టకపోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ జరిగి ఉంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది గ్రహబలం కారణంగా జరిగింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మాత్రం మారబోతోంది.
ఇక జనవరి పన్నెండు ప్రత్యేకత ఏంటి? జనవరి పన్నెండో రోజున గురుగ్రహం శుభస్థితిలో ఉంటుంది. ఇక dhanussu rashi వారికి దాగి ఉన్న అదృష్ట ద్వారం కూడా తెరుచుకోబోతోంది. ఇక ఈరోజు మీకు అనుకోని ఫోన్ కాల్ వస్తుంది, అనుకోని మెసేజ్ వస్తుంది, అనుకోని వ్యక్తి కూడా ఎదురవుతారు. ఇక ముఖ్య విషయానికి వస్తే అదేనండి, తమ్నోల్లో తమ్నేల్లో చెప్పిన ఒక్క మనిషి, ఆ వ్యక్తి ఎవరు? మీ గతంతో సంబంధం కలిగి ఉండవచ్చు, లేదా భవిష్యత్తుకు బ్రిడ్జిలా కూడా ఉండవచ్చు. ఇంకా మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. ఆ ఒక్క మనిషి ఎవరు? ఆ వ్యక్తి మీ కుటుంబ మీ కుటుంబంలో కానీ మీ బంధువులలో కానీ ఒకరై ఉండవచ్చు, మరియు మీ దగ్గర నుంచి విడిపోయిన మీ పాత స్నేహితుడు అయి కూడా ఉండవచ్చు. ఇక ఆఫీస్లో మీ సీనియర్ కావచ్చు, లేదా పూర్తిగా పరిచయం కాని కొత్త వ్యక్తి అయి కూడా ఉండవచ్చు. కానీ ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆ వ్యక్తి మీకు ఒక అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు లేదా తేబోతున్నాడు. ఒక సలహా ఇస్తాడు. ఆ సలహా వల్ల మీ జీవితమే మారిపోతుందేమో. ఒక పనిని కూడా ఆఫర్ చేస్తారు. కానీ మీరు అహంకారం చూపితే కానీ మరియు నిర్లక్ష్యం చేస్తే కానీ తర్వాత చూద్దామన్నా కానీ ఆ అవకాశం మీ చేతుల మధ్య నుంచి జారిపోతుంది. ఆ తర్వాత మీరే బాధపడాల్సి మాత్రం ఉంటుంది. ఇక ఇంకొన్ని వివరాల గురించి మనం తెలుసుకుందాం. జనవరి పన్నెండు తర్వాత మీ డబ్బు రాకపోకల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఆగిపోయిన డబ్బు కూడా వచ్చే అవకాశం ఉంది. కొత్త పని అవకాశం కూడా ఉంటుంది. సైడ్ ఇన్కమ్ ఆలోచన కూడా మీలో కలుగుతుంది. కానీ జాగ్రత్త, అందరూ తెలుసు కదా మన వాళ్ళే అని ఎవరికీ ఎక్కువగా అప్పు ఇవ్వకండి. షార్ట్కట్ మార్గాలు వద్దు. ఎప్పుడు షార్ట్కట్ తీసుకున్నా కూడా మనకు అన్ని ఇబ్బందులే కలుగుతాయి. త్వరగా ఎవరిని నమ్మకండి. ఈ సమయంలో నెమ్మదిగా స్థిరంగా ముందుకు వెళితేనే దేవుడి మద్దతు మీకు పుష్కలంగా లభిస్తుంది మరియు దేవుడు మీకు మద్దతుగా ఉంటాడు. దేవతా అనుగ్రహం మరియు పరిహారాలు ఏంటి? ఈరోజు అంటే జనవరి పన్నెండున చేయాల్సింది శ్రీ మహాలక్ష్మి కటాక్షం కూడా బలంగా ఉంటుంది. ఇక ఉదయం స్నానం చేసి ఇంట్లో దీపాన్ని వెలిగించండి మరియు ఆ దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు జపించండి. కుదిరితే గనక పసుపు లేదా పసుపు పూలను దేవుడి దగ్గర సమర్పించండి. ఇక దీని ఫలితం ఎలా ఉంటుంది అంటే, మీ ఇంట్లో ఇలా జరుగుతుందా, అమ్మో భయంగా ఉందా, ఆ నెగిటివిటీ ఎనర్జీ అంతా పోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక మీకు ఏదైనా ఆర్థికంగా కానీ ప్రాబ్లమ్స్ ఉంటే ఆర్థిక అడ్డంకులు కూడా తగ్గుతాయి. ఇక ఇవన్నీ పోయిన తర్వాత మీకు మనశ్శాంతి కూడా పెరుగుతుంది. ఇక కొన్ని హెచ్చరికలు కూడా ఉన్నాయండి. అంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? జనవరి పన్నెండున ఎవరి మీద ఎక్కువగా కోపపడకండి, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఎవరో ఒకరు మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొడతారు. మాటల వల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంది. కామ్గా ఉండండి, ఎక్కువగా ఎవరితోని మాట్లాడకండి. ఈరోజు మౌనం పాటిస్తే దేవుడు ఎప్పుడు మీ పక్షానే నిలబడతాడు. కోపం చూపితే మాత్రం అదృష్టాన్ని ఆలస్యంగా తీసుకువస్తారు. dhanussu rashi మిత్రులారా, జనవరి పన్నెండు dhanussu rashi వారికి పరీక్ష రోజు కాదు, మీకు లాభాన్ని మరియు పరివర్తన చెందే రోజుగా అవుతుంది. మీరు సహనం పాటించండి, మీ నమ్మకాన్ని ఉంచండి, మీ ప్రవర్తనని ఎల్లప్పుడూ మార్చుకోకండి. ఇవే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఆ దేవుడు కూడా నిర్ణయిస్తాడు. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లు అనిపిస్తే లైక్ చేయండి. మీ dhanussu rashi ఫ్రెండ్స్తో లేదా మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రాశి ఫలాలు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఓం నమ శివాయ. జై Shri Mahalakshmi. Thank you so much for watching. ఇంకొక విషయం అండి, ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్లయితే, మీకు ఈ వీడియోలో జరిగినట్లు అనిపిస్తే కామెంట్ బాక్స్లో జై dhanussu rashi లేదా ఓం నమ శివాయ లేదంటే జై శ్రీ మహాలక్ష్మి నమః అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much.